బొబ్బిలి నుండి విశాఖపట్నం వెళ్ళే ఆర్టీసీ బస్సులో ఒక ఆవిడ వాళ్ళ తండ్రి వయసు ఉండే వ్యక్తిని సీటు వివాదం అని చెప్పి ఏదో పనికి మాలిన కొట్లాటని ఇక కాళ్ళు చెప్పు తీసుకొని కొట్టినటువంటి ఆ వీడియో మీరందరూ చూసే ఉంటారు. అయితే ఆ వీడియోలో మనం ఒక వ్యక్తిని నిజంగా అప్రిసియేట్ చేయాలి. ఆ మొత్తం వీడియోలో ఒక అన్ననైతే ఖచ్చితంగా అప్రిసియేట్ చేయాలి. ఎవరిని అప్రిసియేట్ చేయాలి అంటే ఫస్ట్ మీరు ఏమంటారు, మీరు ఫస్ట్ ఆ వీడియో చూసారా, అసలు బూతులు వదిలేయండి, సౌండ్ తీసేసి చూపెడదాం, ఎందుకంటే దారుణమైన బూతులు ఆమె. అబ్బే నిజంగానే ఆ వీడియో కొన్ని చోట్ల కొన్ని ఛానల్స్లో పబ్లిష్ చేసి మరి కొందరు నెటిజన్లు ఆ వీడియో షేర్ చేసుకుంటూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆమె హస్బెండ్ లేకుంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ పరిస్థితి ఏంట్రా బాబు, సీటు విషయంలోనే ఈమె ఇంత దారుణంగా ఉంది, ఒక మనిషి ప్రవర్తన ఇంత దారుణంగా ఉంటుందా, ఆమె ఇల్లు వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఆ ప్రవర్తన ఏంట్రా బాబు, వాళ్ళు ఎట్లా భరిస్తున్నారని చెప్పి కొందరు నెటిజన్లు పెడుతూ ఉన్నారు. ఎవరిని అప్రిసియేట్ చేయాలో మీకు ఏమైనా ఐడియా వస్తుందో ఒకసారి చూడండి, సౌండ్ తీసేసి పెడదాం. ఆ కొట్టేంతవరకు మాత్రం చూడండి. బేసిక్గా ఈ వీడియోలో అప్రిసియేట్ చేయాల్సింది ఎవరిని అంటే తెలుస్తుంది ఎవరిని అప్రిసియేట్ చేయాలి, కాస్త చూడండి. ఆమె అసలు సౌండ్ తీసేసాం కానీ బూతులు భరించే పరిస్థితి అయితే ఆ బూతులు ఖచ్చితంగా ఉండవు. అది చివరి సీటు యాక్చువల్గా. అరే ఆమె ఈ కోపము ఇక ఇంత అతి ఇంత ఏదైనా పనికొచ్చే పనుల మీద చూపించింటే కనీసం రవ్వంత ప్రయోజనం అని ఉండేది కదరా బాబోయ్. ఎట్లాంటి నిజంగా ఎట్లాంటి మనుషులు ఉంటారంటే ఈమె ఒక ఎగ్జాంపుల్ కూడా. సున్ని వేసిందంట ఆమెకి ఆమె కూతురికి. చూడండి, ఆయన కాలర్ పట్టుకొని, ఆ పెద్ద ఆయన కాలర్ పట్టుకొని లేపి ఎవరిని అప్రిసియేట్ చేయాలో తెలుసా ఈ మొత్తం వీడియోలో. ఈ వీడియో తీసిన అన్న ఉంటారు చూడండి, ఆ వీడియో తీసిన అన్నను అప్రిసియేట్ చేయాలి. ఆ వీడియో తీసిన అన్నను నిజంగానే, ఎందుకంటే మనుషులు ఎంత నీచంగా ఉంటారు, ఎంత దిగజారిపోయి ఉంటారు, ఎంత సంస్కారహీనులు, ఎంత చెత్త. ఈ వీడియో తీస్తున్నాడు చూడండి చుట్టూ అన్న, ఒకనొక స్టైల్ ఆయన కనిపిస్తాడు అనుకోండి సెల్ఫీ వీడియోలో ఒకసారి. చూడండి ఆమె చూడు ఎట్లా చేయి చేసుకుంటుంది, ఎట్లా కొడుతుంది చూడండి, కాళ్ళలో చెప్పు చూడండి, కాళ్ళలో చెప్పు. బే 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 ఎంత బరి తెగించిన మనుషులు రా బాబు సీరియస్లీ. కాళ్ళలో చెప్పు తీసుకొని మళ్ళీ తీసుకొని కొడుతుంది కాళ్ళలో చెప్పు. ఈ వీడియో తీసి సమాజానికి చూపించాడు చూడండి. ఆడ వాళ్ళు కొట్టుకుంటూ ఉన్నా నా ఫోన్ ఆడ కింద పడేస్తారు, నా ఫోన్ ఎక్కడ లాగేసుకుంటారు అనేది ఏం లేకుండా అన్న బ్రహ్మాండంగా చూపించుండే చూడండి సమాజానికి మనం ఎంత సంస్కారం లేని, ఎంత నీచులు, ఎంత దుర్మార్గులు, ఎంత పనికిమాలిన జనం మధ్య మనం నివసిస్తున్నాం, ఎలాంటి వాళ్ళతో సమాజాన్ని మనం పంచుకుంటున్నాం అని చెప్పి బయట ప్రపంచానికి చూపించిండు చూడండి ఈ వీడియో తీసి నీట్గా. ఆ అన్నను అప్రిసియేట్ చేయాలి సీరియస్లీ. మీరు బహుశా ఈ వీడియో అంతవరకు దృష్టి పెట్టి వీడియో తీసిన ఆయన ఏమంటారు ధైర్యంగా వీడియో తీశారు, బయట ప్రపంచానికి చూపించారు. ఆయన మీరు గుర్తించారో లేదో తెలియదు కానీ బహుశా ఈ అన్నే కావచ్చు అనుకుంటున్నాను నేను. సెల్ఫీగానే తీశారు కదా మధ్యలో, ఈ అన్ననే కావచ్చా లేకుంటే ఇంకెవరైనా తీస్తే చేయి సాధించినట్టున్నారు ధైర్యంగా. చెప్పు తీసుకొని నెక్స్ట్ చెప్పులు తీసుకొని కొట్టి ఆమెకు ఆమె కూతురుకు సున్ని వేసిందంట సీట్లో, సున్ని వేసిన సీట్లో ఈయన కూర్చుని. ఏమంటే మన వాళ్ళకి అవకాశంలో లేదు కానీ పైన గాల్లో పోయే విమానం మీద కూడా సున్ని వేసి, గాల్లో పోయే విమానం మీద కూడా సున్ని వేసి ఎగిరి దాన్ని కరుచుకునేవాళ్ళు. ఆ విమానంలో నేను సున్ని వేసా లేవు లేవు అని చెప్పి. మనం అవకాశం లేక ఊరుకున్నారు కానీ గాల్లో పోయి విమానంలో కానీ సున్ని వేసేవాళ్ళు. వారి వీళ్ళ నోర్లు వీళ్ళ కథలు కొట్టి చెప్పుతో కొట్టడము దారుణంగా. నీ ఎంత లాస్ట్కి ఇంక ఇటు ఈమె ఆ బస్ డ్రైవర్ని ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి నేను చున్నీ వేసిన ఈ రెండు సీట్లు నేను ఇంటి దగ్గర చూడండి ఎట్లా కొడుతుంది చూడండి, ఎట్లా సేవ్ చేసుకుంటుంది చూడు. మళ్ళీ చెప్పు తీసుకొని, మళ్ళీ చెప్పు తీసుకొని చూడండి, చెప్పు తీసుకొని కొట్టి చూడండి, చెప్పుతో చూడండి, చెప్పుతో చూడండి, చెప్పు తీసుకొని అంత మనిషిని. ఆయన పెద్ద అంటాడు, ఎవరైనా జుట్టు పట్టి తన్ని అవతల అద్దం అవతల పడదొప్పింటే దరిద్రం పోయేది అనుకునేవాళ్ళు మామూలుగా. అంత ఈ అన్ననే అనుకుంటా బహుశా. మీరేనా అన్న? మీరే అయితే ఎవరైనా కానీ తీసిన వాళ్ళు మాత్రం అభినందనలయ్యా. తీసిన వాళ్ళని నిజంగా అప్రిసియేట్ చేయాలి సీరియస్లీ. ఎట్లాంటి మనుషుల మధ్య ఉంటున్నాం, ఏం జనాలు, చిచి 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 తు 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 చి.